నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈరోజు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు స్వచ్ఛ సర్వేక్షణ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఆరవ డివిజన్లో జవాన్ అదేవిధంగా sanitary inspector health MHO CMHO కార్మికులు అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. ఈ అవేర్నెస్ ద్వారా తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం ద్వారా ప్రజలందరూ కూడా సురక్షితంగా వాళ్ళు ఉండాలంటే తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయడమే మా లక్ష్యం. ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దీనికి సహకరించగలరని ఎంహెచ్ఓ సీఎంహెచ్ఓ తెలియజేయడం జరిగింది. దీన్ని నిర్వహించిన వారు శానిటరీ ఇన్స్పెక్టర్ గోల్కొండ శ్రీనివాస్.
చప్పట్లు కొట్టండి.
అందరూ కూడా కొత్త వారు వారికి స్వాగతం పలుకుతూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను.
అక్కడ కింద పెట్టక్క. అభి.
సరే, పండ్లు పండ్ల తొక్కలు ఎందులో వేద్దాం? తడి చెత్త ఏ రంగు? గ్రీన్ కలరా? Very nice.
లో ఉన్న పేరు బయోమెట్రిక్లో ఉండన్నా వద్దా? మరి బయోమెట్రిక్లో ఉన్న పేరు జీతంలో ఉంటుందా ఉండదా?
ఈ కార్యక్రమంలో మనం స్వచ్ఛ సర్వేక్షణ.
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు లేరా? ఏం పేరమ్మా? ఆ? పిల్లలకు సంబంధించిన నాప్కిన్లు, డైపర్లు ఉంటాయి కదా, ఆ, అవి ఎందులో వేద్దాం? ఆకుపచ్చన, నీలం రంగా, ఎరుపు రంగా? ఎరుపు రంగు దాంట్లో వేయాలి. హానికరమైన చెత్త అది కాబట్టి ఎరుపు రంగు దాంట్లో వేయాలి.
చప్పట్లు.
ఇరవై ఆరో డివిజన్.
హాస్పిటల్ వేస్ట్ మామూలుగా ఇళ్ళలో వాడేది, అందులో వేరు వేరు ఉంటుంది. ప్రస్తుతానికి అయితే ఒకటి అనుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా కొంచెం బ్యాక్టీరియా, వైరస్, రోగకారకమైనటువంటి అనేక రకాల క్రిములు ఉంటాయి కాబట్టి వాటిని వీటితో కలపొద్దని దాని ఉద్దేశంతో పెట్టినాం.